మండల తెలుగు నాదెండ్ల మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సత్యనారాయణ గారు, పెద్దలు గౌరవనీయులు మీ గ్రామ కమిటీ అధ్యక్షులు అల్లబోతు హరిబాబు గారు, జనసేన అధ్యక్షులు సోదరులు శరత్ గారు, సోదరుని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డాక్టర్ మేఘన గారు, సీనియర్ లీడర్ శ్రీనివాసరావు గారు, అదే మాజీ సర్పంచ్ సుబ్బారావు గారు, అంతేకాకుండా చందవరం, రూబాడ, చిరుమామిళ్ళ, జంగాలపల్లి, సంకురాత్రిపాడు, నాదెండ్ల తదితర గ్రామం నుంచి ఇచ్చేసినటువంటి యాదవ ముదిరాజ్ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈ గ్రామం వచ్చినప్పుడు జెండా తీవ్రతగా ఉన్నప్పుడు కూడా మా కోసం వేచి ఉండి తెలుగుదేశం పార్టీని మద్దతు తెలుపుతూ తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం మీరందరూ కూడా ఈ ఎండ అయినప్పుడు కూడా ఇచ్చినందుకు మీరు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకంటే ముందు మాట్లాడే పెద్దలు హరిబాబు గారు, శరత్ గారు, సత్యనారాయణ గారు, ప్రధానంగా డాక్టర్ మేఘన గారు సందేశాన్ని ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈరోజు రావడానికి కారణం ఇది తెలుసు. మే పదమూడవ తారీఖున మే పదమూడవ తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికలు. ఎందుకంటే ఐదు సంవత్సరాలకు ఒక తడవ కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రి ఎన్నుకోవటానికి, రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎన్నుకోవటానికి ఎన్నికలు జరుగుతాయి. మనం ఓటు వేస్తే ఈ ఐదు సంవత్సరాల పాటు కూడా మనల్ని ఎన్నుకున్నటువంటి మనం ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధుల యొక్క వారి ఆలోచన విధానం ప్రకారం మనం అనుకుంటాం గ్రామాలకు సంబంధించి కూడా రాజు మంచివాడైతే రాజ్యం సుభిక్షంగా ఉంటుంది. మనం ఎన్నుకున్నటువంటి వ్యక్తుల యొక్క గుణగణాలు, వ్యక్తిత్వం, వారి జీవిత చరిత్ర, వారు ఏ విధంగా ప్రజలకు మేలు చేయాలన్నటువంటి ఆకాంక్ష కనుక ఉన్నట్లయితే మన బ్రతుకులు బాగుపడే పరిస్థితి ఉంటాయి. అట్లా కాకుండా వారి స్వార్థం కోసం, వారి ప్రయోజనాల కోసం ఏమాత్రం కూడా ప్రజలు పట్టించుకునేటువంటి ప్రజానాయకుడైతే మన జీవితాలకు సంబంధించి చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది.
వచ్చిందా? ఆన్ అయిందా?
ఆ విషయాన్ని మేఘన గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మీ అందరికీ మనవి చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ తరఫున ఓట్లు వేయమని మేము అందరూ కూడా ఇక్కడ రావటం జరిగింది. ఎందుకు తెలుగుదేశం పార్టీ తరఫున ఓటేయమని అడగటానికి వచ్చాం? వాస్తవంగా నిన్న మొన్నటి దాకా కూడా లావు శ్రీకృష్ణ దేవరాయలు గారు కానివ్వండి, నేను కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన ఐదు సంవత్సరాల పాటు కూడా పార్లమెంట్ సభ్యుడిగా ఉండి అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు, ఇందాక మేఘన గారు చెప్పారు, నీటి వనరులకు సంబంధించి కానివ్వండి, మంచినీటి సౌకర్యాలకు సంబంధించి, రోడ్లకు సంబంధించి, విద్యకు సంబంధించి, స్కూళ్ళకు సంబంధించి, మెడికల్ కాలేజ్ సంబంధించి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి లావు శ్రీకృష్ణ దేవరాయలు గారు. అదేవిధంగా నేను ఎందుకు బయటకు వచ్చే విషయం కూడా మీకు ఒక మాట మనవి చేస్తున్నాను. నా వరకు చూస్తే నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టకముందు జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తారో తెలియదు, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెడతారో తెలియదు అనే పరిస్థితిలో కూడా ఆ రోజులో నేను పార్టీలో పార్టీలో చేరాను. పార్టీ పెట్టకముందు నుంచి కూడా దేనికోసం ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ప్రయాణం చేశాం. రాజశేఖర రెడ్డి గారి యొక్క కుటుంబం మీద అభిమానంతో పార్టీలో చేరాం. వీళ్ళు కనుక అధికారానికి వస్తే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి, ప్రజల గౌరవం జరుగుతున్న ఉద్దేశంతో కూడా రాష్ట్ర వ్యాప్తంగా తిరిగాను నేను కూడా. ఆ పార్టీకి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ బాడీలో పార్టీ నిర్మాణంలో ఏడుగురు సభ్యుల్లో నేను కూడా. ఎందుకు చెప్తా ఇదంతా ఆయన నమ్మాం, ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ రాష్ట్రంలో ఉన్న పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు, బీసీలకు సంబంధించి కానివ్వండి, ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి మైనార్టీ వర్గాలకు సంబంధించి బాగుపడతారు, రైతాంగం యొక్క సమస్యలు పరిష్కారం అవుతుంది, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి పిల్లలందరికీ సంబంధించి కూడా ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తారని నమ్మాం. నమ్మటం నమ్మిన తర్వాత కూడా తెలుసు అనేకమైనటువంటి అవమానాలు, గౌరవం ఉండాలి ప్రతి మనిషికి కూడా. గౌరవం చాలా ప్రధానమైంది, ఆత్మగౌరవానికి సంబంధించి. అంటే పేదవాడైనా బిక్కువ ధనవంతుడైనా భిక్షాటం చేసే బిచ్చగాడైనా సరే ఆత్మగౌరవం చాలా ప్రధానమైన అంశం. మా ఆత్మగౌరవం మీద దెబ్బతిన్నది. లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మాకు సంబంధించి కానీ సరైనటువంటి గౌరవం లేకపోవటం వల్లే ఆ పార్టీలో తెలుగుదేశం పార్టీలో చేరామని విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను.
ఒక్క తడవ ఆలోచించండి. తెలుగుదేశం పార్టీ గురించి ఇక్కడ పెద్దలు అనేక మంది ఉన్నారు, మీకు తెలియదు కాదు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో నటరత్న పద్మశ్రీ ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రధానంగా బీసీలందరూ కూడా వెన్నుముక్కు ఉన్నారు. బీసీలందరూ వెన్నుముక్కు ఉంటే కాదు, తెలుగుదేశం పార్టీ బీసీలు అనేటువంటి నాడుడు ఆ యొక్క సంబంధించి మాట్లాడే పరిస్థితి మనం చూసాం. ఇది వాస్తవం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత మాత్రమే బీసీల నాయకత్వం వచ్చింది. ఒక తడవ ఆలోచన చాలా మంది పెద్దలు కూడా ఉన్నారు. ఎనభై మూడుకి ముందు చూసుకున్నట్లయితే బీసీలో నాయకులు లేరు. ఈరోజు మనం చూసాం, రాష్ట్రంలో అనేక పదవులు అలంకరించినటువంటి ఉన్నత పదమైన ముఖ్యమైన పదవులు అలంకరించిన వాళ్ళు కూడా ఈ రాష్ట్రంలో బీసీ వర్గాలకు సంబంధించిన చాలా మంది ఉన్నారు. యనమల రామకృష్ణ గారు స్పీకర్ చేశారు, ఆర్థిక మంత్రి కూడా దాదాపుగా మూడు నాలుగు తడవలు కూడా ఆర్థిక మంత్రి చేసినట్టు వ్యక్తి. దేవేంద్ర గౌడ్ గారికి సంబంధించి కానివ్వండి, అదేవిధంగా ఉన్నట్టు ఎర్రమ నాయుడు సంబంధించి కానివ్వండి, అనేక మంది కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నీడలోనే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన జెండా నీడలోనే మాత్రమే వీళ్ళు నాయకులుగా ఎదిగారనే విషయం కూడా నీకు మనవి చేస్తున్నాను. నా వరకు నేను కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రెండు తర రెండు పర్యాయాలు ఎమ్మెల్యే చేసినప్పుడు కూడా, ఎందుకంటే ఆ రోజు మీకు తెలుసు, ఒక సామాజిక వర్గానికి, యాదవ సామాజిక వర్గానికి సంబంధించి ఈ ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఉమ్మడి జిల్లాలో యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే లేదు. మీరందరూ కూడా ఆశీర్వదించారు. ఎందుకంటే ఆ రోజు యాదవ సామాజిక వర్గం, బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించినప్పుడు కూడా మీరందరూ రాకపోయినప్పుడు కూడా, మా ఓటర్లు కాకపోయినప్పుడు కూడా మీరందరూ ఆశీర్వదించారు. మీ అందరూ ఆశీర్వాదం వల్ల ఈ సామాజిక వర్గం నేను రెండు తరలు పర్యాలు కూడా ఎమ్మెల్యేగా చేశాను విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఆ రోజున తెలుగుదేశం పార్టీలో నేను ఎనభై ఐదులో తెలుగుదేశం పార్టీలో ట్రేడ్ యూనియన్ పెట్టి ఎనభై ఎనిమిదిలో సర్పంచ్గా ఉన్నాను. ఒక కార్మికుడిగా, కార్మికుడు నాయకుడిగా అనేకమైనటువంటి ఉద్యమాలు చేసి బడుగు బలహీన వర్గాలకి, కార్మిక వర్గానికి తోడ్పడ్డాము. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై నుండి తొంభై వారికి సంబంధించి కూడా తెలుగుదేశం పార్టీ అనుబంధ సంస్థ అయినటువంటి తెలుగు ట్రేడింగ్ సంబంధించిన అధ్యక్షులుగా, జిల్లా అధ్యక్షులుగా, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా పనిచేయడం జరిగిందని మీకు మనవి చేస్తున్నాను. అంటే నా యొక్క రాజకీయ జీవితం తెలుగుదేశం పార్టీ నుండి ప్రారంభమైందని కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అందుకనే ఈ రోజున బడుగు బలహీన వర్గాలకి తెలుగుదేశం పార్టీ అండా దండనంటే విషయంతోనే ఈరోజు మీ అందరికి మనవి చేస్తున్నా. ఒక్క తడవ ఆలోచించండి, ఈ వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇందాక మేఘనా గారు చెప్పారు, మన ప్రధానంగా చదువు చాలా ప్రధానమైన అంశం.
చదువున్న ఉంటే దానికి సంబంధించి గౌరవం ఉంటుంది, చదువు ఉంటే విజ్ఞానం వస్తుంది, చదువు ఉంటే వ్యక్తిత్వాన్ని కూడా పెంపొందించడానికి అవకాశం ఉంటుంది. మేమందరం కూడా ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నామంటే చదువుకోబట్టే మాట్లాడగలుగుతున్నాం. మన పిల్లలకు కూడా, ఎందుకంటే గ్రామాల్లో చూస్తున్నాం వృత్తులు నశించాయి, యాదవులకు గొర్రెలు లేవు, కొబ్బరిలో కుండలు చేసుకోవాలంటే ప్లాస్టిక్ సంబంధించిన కుండలు వచ్చాయి, సాకలకు సంబంధించిన రకరకాల వృత్తులు మొత్తంగా నశించిపోయే పరిస్థితి కనపడుతుంది. వృత్తులతో పాటు కూడా ఈరోజు మనం చూస్తే వ్యవసాయానికి సంబంధించి కూడా కుంటుపడే పరిస్థితి ఉంది. ఇంతకుముందు వ్యవసాయం చేసుకోవాలంటే పది ఎకరాల పొలం ఉంటే రెండు గాళ్ళు ఎదురు కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు వంద ఎకరాల పొలం ఉన్నప్పుడు కూడా ఒక ట్రాక్టర్తోనే యాంత్రీకరణ తిరిగే పరిస్థితి ఉంది. అందుకని మనం కూడా వృత్తులతోనే కాకుండా వ్యవసాయంలో కాకుండా కూడా అనేక విధాల్లో పెట్టుబడికి సంబంధించి మామూలుగా ఉన్నటువంటి వ్యాపారాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది, చదువుకోవాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ మనవి చేస్తున్నాను, పిల్లలందరూ కూడా చదివించండి. అవకాశాలు ప్రభుత్వం ఇస్తున్నాయి. ప్రభుత్వం ఇచ్చే ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగపరచుకొని పిల్లలందరూ కూడా చదివించుకోవాలా. మన పిల్లలకు సంబంధించి కూడా డాక్టర్లు కావాలా, ఇంజనీర్లు కావాలా, ఎస్పీలు కావాలా, ఐఏఎస్, ఐపీఎస్ లాంటి పెద్ద చదువులు చదువుకోవాలి. కాబట్టి తప్పనిసరిగా పిల్లలందరూ కూడా ఉన్నత చదువులు చదివించమని కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఒక తడవ ఆలోచించండి, ఒక్క తడవ ఆలోచించండి. అభివృద్ధి చదువు చదువు చాలా ప్రధానమైన విషయం. ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే మీ గ్రామాల సంబంధించి చూడండి, గ్రామాల స్వరూపాలు మారిపోతున్నాయి. కొన్ని గ్రామాల్లో అయితే పిల్లలు లేనటువంటి పరిస్థితి. పిల్లలందరూ కూడా పెద్ద సిటీల్లోనో లేకపోతే ఇతర దేశాల్లో చదువుకొని చాలా వ్యాపారాలు చేసుకునే పరిస్థితి. కాబట్టి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మీరు విద్యకు సంబంధించి ప్రాధాన్యత ఇవ్వమని కూడా మీ అందరికీ మనవి చేస్తున్నారు. అయితే ఈ రోజు నేను ఇక్కడ రావడానికి కారణం మీకు తెలిసిన విషయమే. మీ వర్గాలకు సంబంధించిన వ్యక్తిగా, మీ వర్గాల యొక్క ఈ వర్గాల యొక్క అభివృద్ధి కాంక్షించిన వ్యక్తిగా మీకు ఒక మాట చెప్పడానికి వచ్చాను. తెలుగుదేశం పార్టీ మీ అందరికి అండగుంటుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమైనటువంటి తెలుగుదేశం పార్టీకి మీరు ఓటేయమని నేను ఇక్కడ చెప్పడం జరిగింది కూడా మీ అందరికి మనవి చేస్తున్నాను. ఇంకొక విషయం కూడా జరుగుతుంది, ఇంకొక విషయం కూడా తమ్ముడు ఇంకొక విషయం కూడా జరుగుతుంది. ఒక్క తడవ ఇక్కడ ఆలోచిస్తే యాదవ సోదరులకు సంబంధించి కూడా పార్లమెంటుకు సంబంధించినటువంటి సభ్యుడిగా పెట్టారు. తప్పులే దాంట్లో, నేను దానివల్ల కా కాదంటలేదు. కానివ్వండి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి బడుగు బలహీన వర్గాల నాయకత్వాన్ని ఎదగకుండా చేస్తుంది. ఎందుకు చెప్తానంటే ఉదాహరణగా ఏదో నాకు జరగటం కూడా అన్యాయం కాదు. ఆ యొక్క పార్టీ యొక్క ఉద్దేశాన్ని మీకు నేను రెండు మాటల్లో చెప్పాలి. ఎందుకంటే ఈరోజు మనం చూస్తే ఆ పార్టీలో ఎవరున్నప్పటికి కూడా ఒక సామాజిక వర్గాలకే ప్రాధాన్యత ఇస్తున్నా కానివ్వండి, మిగతా సామాజిక వర్గాలకి ప్రాధాన్యత ఇచ్చే పరిస్థితి లేదు. కర్నూలు సంబంధించి నందికొట్కూరు సంబంధించి ఒక ఉదాహరణ చెప్తాను. నందికొట్కూరు సంబంధించి ఆర్థర్ సంబంధించినటువంటి శాసనసభ్యుడు అక్కడ ఆ శాసనసభ్యుడు ఎస్సీ సంబంధించిన వర్గానికి సంబంధించిన శాసనసభ్యుడు అయితే అతనికి ఏమాత్రం కూడా పవర్స్ లేవు. ఏదున్నప్పుడు కూడా అక్కడ బైరెడ్డి సిద్ధారెడ్డి సంబంధించిన ఒక యువకుడు ఉంటాడు, మీరు కూడా వాట్సాప్లో చూస్తుంటారు, మాట్లాడుతారు గడ్డ వేసుకొని. ఏదొచ్చినా అతను శాసన శ్రీకృష్ణదేవరాయలు గారి నుండి ఏదో ఆశించి తెలుగుదేశం పార్టీలో చేరాలని కూడా మాట్లాడే పరిస్థితి. కానీ మేమేం ఆశించి రాలేదు. ఈరోజు మేము ఆశించే పరిస్థితి కాదు. మాకు జరిగిన అవమానాల గురించి, మాకు జరిగిన ఇబ్బందుల గురించి మాత్రమే మేము పార్టీ చేరామనే విషయం కూడా మీకు మనకు. అయితే నేను అక్కడ శాసనమండలి సభ్యుడు, నేను ఎమ్మెల్యే సంబంధించి శాసనమండలి సంబంధించి తేడా ఉంది. కొంచెం కాస్త కూస్త ప్రోటోకాల్ పరంగా కూడా శాసనమండలి సభ్యుడు ప్రోటోకాల్ ఉంటుంది. నాకు అవకాశం ఇప్పుడు అవకాశం వస్తే నేను అక్కడ మా నియోజకవర్గానికి వెళ్ళేటప్పుడు జనాలు రావద్దని చెప్పిన పరిస్థితి. మా గ్రామానికి సంబంధించి కూడా నేను కొబ్బరికాయ కొట్టుకున్న పరిస్థితి, కొబ్బరికాయ కొట్టే పరిస్థితి లేదు. ఈ రాష్ట్రం మొత్తం తిరిగాం, బడుగు బలహీన వర్గాలకు సంబంధించి వాళ్ళందరూ కూడా ఐక్యతపరిచాం. బీసీ వర్గాల్లో దాదాపు నూట ముప్పై తొమ్మిది కులాలకు ఉన్నటువంటి కులాల యొక్క జీవన విధానాలు, ఆర్థిక పరిస్థితులు, వారి జీవన ప్రమాణాలను అధ్యయనం చేసి ఈ విధంగా బీసీ డిక్లరేషన్ పెట్టాలని కూడా ఆ రోజున పార్టీకి అందించారు. తదనుగుణంగా బీసీ డిక్లరేషన్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించడం జరిగింది. ఇది చేస్తే నేను ఒకటే మనవి చేస్తాను, మీకు ఇక్కడ ఒకటి గురజాల నియోజకవర్గానికి సంబంధించి ఒక న్యాయం, నందికొట్కూరు సంబంధించి ఒక న్యాయమా? మీ వ్యక్తులు ఉన్నప్పుడు వాళ్ళు ఏమాత్రం కూడా వాళ్ళకి సంబంధించిన వైపు ప్రయాణిస్తూ తాత్కాలికంగా ఈరోజు మనం చూస్తే S C S S C B C minority వర్గాలకు సంబంధించిన వాళ్ళని ఆ నియోజకవర్గాల నుంచి ఈ నియోజకవర్గం మార్చారు కానివ్వండి, మిగతా ఒక సామాజిక వర్గాలకు సంబంధించి ఎవరిని కూడా మార్చని పరిస్థితి. నేను ఎందుకు చెప్తున్నా అంటే అధికారాన్ని వీళ్ళు సంబంధించి చేసేది ఏంటంటే నాయకత్వాన్ని ఎదగనివ్వట్ల. ఈరోజు మనం గ్రామాల్లో కూడా చూస్తున్నాం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ ఒక తర సర్పంచ్ అయితే ఆ సర్పంచ్తో అయిపోయే పరిస్థితి, ఎంపీటీసీ అయితే ఆ ఆ ఎంపీటీసీ అయిపోయే పరిస్థితి. అంటే నాయకత్వం అనేది ఎదగాల. ఈ విధంగా ఉన్నటి నాయకత్వాన్ని తీసేసిన పరిస్థితుల్లో నాయకత్వం ఎదిగే పరిస్థితి కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఏదో చెప్పడానికి సామాజిక న్యాయం చెప్తారు కానివ్వండి, నాయకత్వం ఎదుగుదల చూడలేని విషయం కూడా మీకు మరో చేస్తాను. నేను చెప్తున్నట్టు ఇది కూడా ఈ రోజున అనిల్ కుమార్ యాదవ్ గారిని ఇక్కడ తీసుకొచ్చి పార్లమెంట్ సభ్యుడు పెట్టారు, మంచిదే, కాదని పరిస్థితి అంటలా. కానీ అనిల్ కుమార్ గారు యాదవ్ గారిని ఇక్కడ పార్లమెంటుకి ఎందుకు పెట్టారనే విషయం కూడా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నెల్లూరు సంబంధించినటువంటి నెల్లూరు జిల్లాలో అనిల్ కుమార్ యాదవ్ గారిని ఒక సామాజిక వర్గం ఉండటానికి వీల్లేదనే పరిస్థితిగా మాట్లాడటం వల్ల ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు. అనిల్ ఎందుకు నేను చెప్తున్నా అంటే ఈరోజు హరిబాబు గారు ఉన్నారు, మేమందరం దగ్గరగా ఉండేటువంటి వ్యక్తులు. ఎక్కడో ఆయన తీసుకొచ్చి పెట్టినప్పుడు రేపు గెలిచినా ఓడినా ఇక్కడ ఉంటాడా? మీకు కాదు, అతనికి కూడా ఇబ్బంది పరిస్థితి. ఎందుకంటే ఒక శాసనసభకు సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తిని ఆ స్థా అక్కడ ఉన్నటువంటి ఆ బలాన్ని కూడా, ఎందుకంటే అది నెల్లూరు జిల్లాలో ఇవ్వచ్చు కదా, ఎంపీగా పోటీ చేయాలా, అనిల్ కుమార్ని గెలిపించాలంటే నెల్లూరు జిల్లా నుంచి ఈ జిల్లాకు తీసుకురావాల్సిన అవసరమే ఉంది. కాబట్టి మీ అందరికీ ఏంటంటే ఈ రోజున అనిల్ కుమార్ యాదవ్ గారిని నేను ఒకటే మనవి చేస్తాను. ఆ రోజు కూడా అనిల్ కుమార్ నాతో మాట్లాడారు, నిన్ను బలిపశువు చేయటానికి ఇక్కడ నర్సరావుపేట పంపిస్తున్నారు అంటే రాజకీయంగా నాయకుడు ఎదగకుండా చేయాలనే ఆలోచనతో నేను బలిపశువు చేయడానికి పంపిస్తున్నారు, కానీ ఏమాత్రం కూడా నీ బాగుతోనే పంపించే పరిస్థితి లేదు. కాబట్టి యాదవ సోదరులు కూడా ఆలోచించాలి. గ్రామాలు అనేక ప్రచారాలు చేస్తున్నారు, మనం సహజం గొడవలు తాడుతుంటే కాదనే పరిస్థితి నేను అంటలేదు, కానీ మనకి దగ్గరుండేది ఎవరు, మళ్ళీ ఆదరించేది ఎవరు, మనకు ఏదన్నా వచ్చినప్పుడు నిలబడేది ఎవరు, ఏ పార్టీ మనకు అండగొడుతుందనే విషయాన్ని కూడా మీరందరూ కూడా ఆలోచించమని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. కాబట్టి ఒక తల గుర్తుంచుకోండి, రేపు జరిగేటువంటి ఎన్నికల్లో మనం చూస్తున్నాం ఈ రోజున ఈ రోజున ఈ యొక్క నియోజకవర్గాలకు సంబంధించి చూసినట్లయితే ఇందాక పెద్దలు హరిబాబు గారు చెప్పారు ఏ విధంగా జరుగుతుంది. మట్టి సైతం కూడా మన పొలాల్లో మట్టి మనం తీసుకునే పరిస్థితి లేదు. గ్రానైట్ సంబంధించి కానివ్వండి, బియ్యానికి సంబంధించి కానివ్వండి, అవినీతికి సంబంధించి, భూముల ఆక్రమణకు సంబంధించి కానివ్వండి, రకరకాల అవినీతి జరిగేటువంటి పరిస్థితి ఈ నియోజకవర్గంలో కనపడుతుంది వాస్తవం. అదేవిధంగా చూసుకుంటే ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతుందో రాష్ట్ర వ్యాప్తంగా అదే జరుగుతున్న విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాం. ఈ పరిస్థితులు మారాలా, ఎందుకంటే మనం ఏం ఆశించాం, మన పిల్లలకు ఉద్యోగాలు కావాలా, మన పిల్లలకు సంబంధించి ఉద్యోగాలు కావాలా, మన పొలాలకి నీళ్లు కావాలా, మన గ్రామాలకు మంచినీళ్ళు కావాలా, గ్రామాలకు విద్యుత్ సౌకర్యం కావాలా, గ్రామాల్లో ఉన్నట్టు అన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని ఆలోచన కోసం ప్రజాప్రతినిధులు మనం ఎన్నుకుంటే ఈ రోజు నాటి ప్రజాప్రతినిధులు ఉన్న సంపద మొత్తం కూడా మాదే అని మైనింగ్, ఇసుక సంబంధించి, ల్యాండ్కి సంబంధించి అన్ని కూడా కొట్టుకు తీసుకెళ్లి వాళ్ళ సొంతలాగా భావించే పరిస్థితి ఉన్నప్పుడు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందదు. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే పరిశ్రమలు రావాలా. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నీటి వనరులకు సంబంధించి ఇందాక సోదరుని డాక్టర్ గారు చెప్పారు, వరగపూడి సరస్సు సంబంధించి దాదాపుగా అరవై డెబ్బై సంవత్సరాల నుంచి పల్నాడు యొక్క పల్నాడు ప్రజల యొక్క రైతుల యొక్క కళ అది చిన్న విషయం కాదు. అనేక విధాలుగా ఆ నీళ్ళు కనుక మనం తీసుకురాగలిగినట్లయితే దాదాపు రెండు లక్షల ఎకరాలకు సంబంధించి ఆ ప్రాంతంలో నాలుగైదు మండలాలకు సంబంధించి కూడా నీళ్లు సంబంధించినటువంటి మంచినీటికి సంబంధించి కానీ సాగునీటికి సంబంధించి కానీ ఏర్పాటు చేసే పరిస్థితి. ఇందాక పెద్దలు హరిబాబు గారు చెప్పారు, గోదావరి జలాలను అనుసంధానం చేస్తే మన ప్రాంతాలకు కూడా సాగునీటికి సంబంధించి నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. నగరకల్ దగ్గర నుంచి కనుక నగరకల్ దగ్గర కనుక ఆ జలాలు కనుక తీసుకొచ్చి నగరకల్ దగ్గర మనం ఇవ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఇవ్వగలిగితే ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది, మన పొలాలకు కూడా ఇల్లు అనే పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా జలజీవన సంబంధించి కూడా ప్రతి గ్రామానికి కూడా నీళ్ళు అందించాలనే ఆలోచనతో కూడా ఈ ప్రభుత్వం ఉందనే విషయం మీకు మనవి చేస్తారు. ఒక్క తరం ఆలోచించండి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలా, రైతాంగానికి సంబంధించి అన్ని సమస్యలు పరిష్కారం కావాలా, అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు కావాలా, మహిళలకు సాధికారత గెలవాలంటే తప్పనిసరిగా కూడా ఈ రాష్ట్రం సంబంధించినటువంటి ఒక మంచి ముఖ్యమంత్రి.
ఒక విజన్లో ముఖ్యమంత్రి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతోనే, అదేవిధంగా ఒక అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి అవసరం. ఎవరంటే మీకు తెలియదు కాదు. ఈ రాష్ట్రంలో పద్నాలుగు సంవత్సరాల పాటుగా ముఖ్యమంత్రి చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో తొమ్మిది సంవత్సరాలు, విభజిత ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఐదు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాల పాటుగా ముఖ్యమంత్రి చేసినటువంటి అనుభవం కలిగినటువంటి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం అవసరమని కూడా మీ అందరికీ మనం చేస్తాం. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, ఈ రాష్ట్రంలో పది మందికి ఉద్యోగాలు కల్పించే పరిస్థితి లేదు, ఒకటి రెండు పరిశ్రమలు కూడా స్థాపించే పరిస్థితి లేదు. ఆయనకు ఒక విజన్ ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. తెలంగాణ సంబంధించి ఆలోచిస్తే హైదరాబాద్ లాంటి పట్టణాన్ని సుందరవనంగా తీర్చిదిద్దే కాకుండా IT హబ్గా మార్చారు. మనకు తెలుసు, ఈ రోజున ఐటీకి సంబంధించినటువంటి కంప్యూటర్ సంబంధించి చదువుకున్న ఉద్యోగులు ఎక్కడికి వెళ్తున్నారు? బెంగళూరుకి వెళ్తున్నారు. కాబట్టి హైదరాబాద్లో పనిచేస్తున్న పరిస్థితిగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్న పరిస్థితి మీకు కూడా మనకు అది దృష్టిలో పెట్టుకొని తప్పనిసరి కూడా ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి రేషన్ కార్డు పోతుంది, మీరు అయిపో మీరు ఓటు అయిపోయినట్లయితే అమ్మ ఒడి రాదన్నటువంటి బెదిరింపులు తెచ్చే పరిస్థితి చేస్తున్నారు. అంటే ఒకవేళ తెలుగుదేశం పార్టీ వచ్చినా కూడా ఈ అమలు జరపే విధంగా ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఈ దుష్ప్రచారాన్ని కూడా మనం అరికట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏదైనా చేసిందంటే బడుగు బలహీన వర్గాలకి ఆ రోజున ఏదైనా చేసిందంటే తెలుగుదేశం పార్టీ చేసింది. నేను ఒక ఒక విషయం మీకు గుర్తు చేస్తాను. ఎందుకంటే ప్రధానంగా మనిషికి తిండి అవసరం. ఇప్పుడు ఏదో ఒక చేతులు ఇచ్చి రెండో చేతి తీసుకోవటం కాదు, ఏదో కొన్ని కార్యక్రమాలు ఇస్తున్నప్పుడు కూడా ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెంచారు, పన్నులు పెంచారు, చాలా అన్ని విధాలుగా నిత్యావసర ధరలకు సంబంధించి పెంచారు. ఒక చేతితో ఇస్తున్నారు, ఒక చేతితో తీసుకోవడం అట్లా కాదు. మన కాళ్ళ మీద మనం నిలబడాలంటూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది కూడా మీకు మనం చేస్తున్నాం. ఆ రోజు చూసాం మనం, ఎప్పుడు కూడా దేశంలో ప్రవేశపెట్టినటువంటి పథకం ఇప్పుడైతే గ్రామాల్లో పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు కాస్త కోస్త మూడు పూటలు తిండి తింటున్నాం. మన జీవన విధానాల్లో మార్పు వచ్చింది. ఖచ్చితంగా కూడా జీవన పరిస్థితులు కూడా మెరుగుపడే పరిస్థితి ఇప్పుడు కనపడుతుంది. ఆనాడు తెలుగుదేశం పార్టీ అదే నందమూరి ఎన్టీ రామారావు గారు స్థాపించినప్పుడు ఆ రోజున కనీసం కూడా ఒక పూట కూడా గడవని పరిస్థితుల్లో, గ్రామాల్లో ఉన్న పరిస్థితుల్లో ఆ రోజు పేద ప్రజలు ఆలోచించి వారికి మూడు పూట్ల అన్నం పెట్టాలని చెప్పి ఆ రోజున రెండు రూపాయల కిలో కిలో బియ్యానికి అమలు చేసినటువంటి నాయకుడు ఉన్నటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు కూడా మీకు అలాంటి పార్టీ పార్టీ పేదలకు సంబంధించిన అనేక కార్యక్రమాలు, అంతేకాకుండా ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఈ రోజు బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు కానివ్వండి, ఎస్సీ వర్గాలకు సంబంధించి కానివ్వండి, లోకల్ బాడీకి సంబంధించి సర్పంచ్లు, ఎంపీపీలు, ఎంపీటీసీలకు సంబంధించి, జెడ్పీటీసీలకు సంబంధించి, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఎన్నికవుతున్నామంటే ఆ రోజు ముప్పై నాలుగు పర్సెంట్ ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు రిజర్వేషన్ పెడతాం వల్లనే ఆ పదవులు మనకు ఇస్తున్నాయనే విషయం కూడా మీ అందరికీ మనం చేస్తున్నాం. ఆ విధంగా మీరు ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. అవే కాకుండా కూడా అవే కాకుండా కూడా మన అందరం కూడా ఈ రోజున సూపర్ సిక్స్ సంబంధించిన పథకాలు మీరు చెప్తూనే ఉంటారు, చెప్పాలి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నట్టు ఈ విషయాలు గట్టిగా ఈ పది రోజుల పాటు, ఈ తొమ్మిది రోజుల పాటు కూడా మీరు అందరూ ఇల్లు తిరిగి చెప్పాల్సిన అవసరం ఉంది. ఒకవైపున కార్యక్రమాలు కొనసాగిస్తాం, ఇచ్చే కార్యక్రమాన్ని ఏది తీసేవని చెప్పాలా, రెండో వైపున సూపర్ సిక్స్ సంబంధించిన పథకాలకు సంబంధించి కూడా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజున ఉన్నట్టుగా గ్యాస్ కనెక్షన్ సంబంధించి ప్రతి ఇంటికి మూడు గ్యాస్ కనెక్షన్ ఇస్తారు. ఐదు సంవత్సరాల్లో మూడు ఐదులు పదిహేను సంబంధించిన గ్యాస్ కనెక్షన్ ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ చేపడుతుంది. గ్యాస్ కనెక్షన్తో పాటు కూడా మహిళలందరికీ మహిళలందరికీ రాష్ట్రంలో ఎక్కడికి పోయినప్పుడు కూడా, పెళ్ళిళ్ళకి వెళ్ళినా, బంధుమిత్రుల దగ్గరికి వెళ్ళినా, ఏ కార్యక్రమాలు ఉన్నప్పుడు పోయినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అధికారానికి రాగానే మహిళలందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఉచిత బస్సు సౌకర్యంతో పాటు కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు సంబంధించి దాదాపుగా పదిహేను వందలకు సంబంధించి ఇవ్వడం జరుగుతుంది. విషయం కూడా మీకు మనవి చేస్తున్నాం. ఇవి కాకుండా కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు, అమ్మఒడి కార్యక్రమం ద్వారా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పదిహేను రూపాయలు ఇస్తే తల్లి వందనం తల్లికి వందనం కార్యక్రమం ద్వారా తెలుగుదేశం పార్టీ అధికారానికి రాకుండే రా వచ్చిన తర్వాత ఇద్దరు కానివ్వండి, ముగ్గురు కాని పిల్లప్పుడు కూడా ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు రూపాయలు ఇచ్చే నలభై ఐదు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేపడుతుందని మీకు మనవి చేస్తాం. ఇవి కాకుండా రైతాంగానికి సంబంధించి రైతాంగానికి సంబంధించి సరైన గిట్టుబాటు ధర లేదు, రైతాంగానికి పెట్టుబడులు పెరిగిపోతున్నాయి, పెస్టిసైడ్స్ సంబంధించి కానీ, ఎరువులకు సంబంధించి కానీ, విత్తనాలకు సంబంధించి కానీ పెట్టుబడులు పెరుగుతున్నాయి కానీ రాబడి తక్కువ ఉండే విషయాన్ని ఆలోచించి కూడా రైతాంగానికి గిట్టుబాటు ధర ఇవ్వాలా, సబ్సిడీలు అందజేయాలనే ఆలోచన కాకుండా కూడా ఈరోజు రైతు భరోసా కింద రైతులకు సంబంధించినటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని ఇరవై వేల రూపాయలు పంటకు ముందు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తెలుగుదేశం పార్టీ చేపడుతుందని విషయం కూడా మీకు మనవి చేస్తుంది. ఇవి కాకుండా కూడా నిరుద్యోగులకు సంబంధించి ఈరోజు చాలామంది చదువుకున్నటువంటి నిరుద్యోగులు ఉన్నారు, వారందరూ కూడా ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు లేకపోయిన వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చేంత వరకు కూడా ప్రతి నెల మూడు వేలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తెలుగుదేశం పార్టీ చేపడుతున్న విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తుంది. ఈ కార్యక్రమాన్ని చెప్పండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి ఎందుకు చేసుకోవాలనుకుంటున్నాం? రైతాంగ సంబంధించిన సమస్యల పరిష్కారం కావాలా, భూములకి నీళ్ళు అందించాలా, మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయాలా, అంతేకాకుండా ఈ రాష్ట్రంలో పరిశ్రమలు నెలకొల్పాలా, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య పరిష్కారం చేయాలా అనే ఉద్దేశంతో మనం తెలుగుదేశం పార్టీని ఎన్నుకోవాలనుకుంటే ఆవశ్యక ఉందనే విషయం కూడా మీ అందరికీ చెప్పాల్సిన అవసరం ఉందని కూడా మేము అందరికీ మనవి చేస్తున్నాం. అంతేకాకుండా యాదవ సోదరులకు సంబంధించి కూడా అనేకమైన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే యాదవ సోదరులకు సంబంధించి శ్రీకృష్ణ కలియుగ భగవాన్ అయినటువంటి కలియుగ భగవానుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ట్రస్ట్ బోర్డులో శాశ్వతంగా తప్పనిసరిగా ఒక యాదవ సోదరుని ఉంచాలనేటువంటి ఆలోచన కూడా తెలుగుదేశం పార్టీ చేస్తుందని చెప్పి అనేక అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్న కూడా మీకు మనం చేస్తూ, అంతేకాకుండా డైరీకి సంబంధించి పరిశ్రమలు ఏర్పాటు చేసి యాదవ స్వామి డైరీలు ఏర్పాటు చేసుకుంటూ పరిశ్రమలు ఏర్పాటు చేసుకుంటూ కావాల్సిన రాయితీలు ఇవ్వడం జరుగుతుంది. బంజరు భూములకు సంబంధించి కూడా బంజరు భూములు ఉండే చోట వాటిని ఆక్రమించి మేకలు కానీ గొర్రెలు కానీ మేపుకోవటానికి కావాల్సినటువంటి అవకాశాలు కల్పించడం జరుగుతుంది. గోపాల మిత్రకు సంబంధించినటువంటి వ్యవస్థ అంటే పాలకు సంబంధించినటువంటి ఒక వ్యవస్థను కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకుని సబ్సిడీకి సంబంధించి పశువుల దానా అంటే యాదవులకు సంబంధించి ఏ కార్యక్రమం కాదు డైరీకి ఉత్పత్తి కోసం కానివ్వండి, యాదవులకు సంబంధించి గొర్రెలకు సంబంధించి మేకల కొరకు లోన్లకు సంబంధించి కానివ్వండి, వాటిని మేపుకుంటానికి భూములకు సంబంధించి కానివ్వండి, డైరీలకు సంబంధించి ఒక భాగం డైరీలకు సంబంధించిన ప్రాధాన్యత ఇవ్వటం కానివ్వండి, యాదవులకు తగిన ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. మీకు మనవి చేస్తూ యాదవులకే కాదు ముదిరాజులకు సంబంధించి కానివ్వండి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించి కానివ్వండి, బీసీలకు సంబంధించినటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్న విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తూ, ఈ రాష్ట్రంలో పెట్టుబడులు రావాలా, ఈ రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించాలా, ఈ రాష్ట్రంలో ఉద్యోగ నిరుద్యోగ సమస్య పరిష్కారం కావాలా, రైతాంగానికి సంబంధించిన పరిష్కారం కావాలంటే మనం అందరూ కూడా తప్పనిసరి కూడా తెలుగుదేశం పార్టీ గెలిపించాలా. తెలుగుదేశం పార్టీ గెలవాలంటే ఇక్కడ ఉన్న పుల్లారావు గారిని అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు ఆశీర్వదిస్తారని చెప్తూ, పుల్లారావు గారితో పాటు శ్రీకృష్ణదేవరాయలతో పాటు మీకు మాకున్న అనుబంధంతో తప్పనిసరి కూడా బీసీ సోదరులందరికీ నా యొక్క అండదండలు ఉంటాయని చెప్తూ మరొకసారి మీ అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.